ప్రజలు మెచ్చిన ప్రజా నాయకుడిని కొంతమంది మీటింగ్లు పెట్టి భూ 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 అని అరుస్తున్నారు. వాళ్ళ అరుపులు, వాళ్ళు ఊగిపోవడాలు చూస్తుంటే ఒక పద్యం మళ్ళీ గుర్తొస్తుంది. అల్పుడెప్పుడు పలుకు ఆడంబరముగాను, సజ్జనుండు పలుకు చల్లగాను, కంచు మోగినట్టు కనకంబ మోగున విశ్వదాభిరామ వినురవేమ. అంటే అల్పుడు కంచంతోనూ కంచుతోనూ, సజ్జనుడు బంగారంతోనూ పోల్చారు వేమన. మన రాష్ట్రంలో చూస్తే సజ్జనుడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే అల్పుడు ఎవరంటే చాలా మంది ఉన్నారు, గుంపులు గుంపులుగా వస్తున్నారు. సింహం ఎప్పుడు సింగిల్ గానే వస్తుంది. ఈ పంతులు ఎన్ని మోగినా కూడా వీకెండ్ మాత్రమే. ప్రజలు మెచ్చిన ప్రజా నాయకుడిని కొంతమంది మీటింగ్లు పెట్టి భూ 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 అని అరుస్తున్నారు. వాళ్ళ అరుపులు, వాళ్ళు ఊగిపోవడాలు చూస్తుంటే ఒక పద్యం మళ్ళీ గుర్తొస్తుంది. అల్పుడెప్పుడు పలుకు ఆడంబరముగాను, సజ్జనుండు పలుకు చల్లగాను, కంచు మోగినట్టు కనకంబ మోగున విశ్వదాభిరామ వినురవేమ. అంటే అల్పుడు కంచంతోనూ కంచుతోనూ, సజ్జనుడు బంగారంతోనూ పోల్చారు వేమన. మన రాష్ట్రంలో చూస్తే సజ్జనుడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే అల్పుడు ఎవరంటే చాలా మంది ఉన్నారు, గుంపులు గుంపులుగా వస్తున్నారు. సింహం ఎప్పుడు సింగిల్ గానే వస్తుంది. ఈ పంతులు ఎన్ని మోగినా కూడా వీకెండ్ మాత్రమే.
ఈ రాష్ట్రంలో బాలికల పైన, ఆడపిల్లల పైన, మహిళల పైన హత్యలు, అత్యాచారాలు జరుగుతుండటం దురదృష్టకరం. ఏ ముహూర్తాన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాడో కానీ దారుణాతి దారుణంగా ఆడపిల్లల్ని నరికి చంపుతున్నారు, తగలబెట్టి చంపుతున్నారు. అత్త కోడళ్ళు, అమ్మ కూతుర్లని లేకుండా, చిన్న పిల్లలని లేకుండా, పెద్దవాళ్ళని లేకుండా, మతి స్థిమితం లేని వాళ్ళని లేకుండా, ఎవరిని వదలపెట్టకుండా నేరస్తులు ఎలా అఘాయిత్యాలు చేస్తున్నారో మనం కళ్ళారా చూస్తున్నాం. ఈ రాష్ట్ర చరిత్రలోనే ఈ నాలుగు నెలల్లో జరిగినన్ని దారుణాలు ఎప్పుడు కూడా జరిగి ఉండవు. దానికి ఈ అసమర్థ ప్రభుత్వం, ఈ అసమర్థ ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం గారు అండ్ హోం మంత్రి గారు కారణం కాదా అని నేను అడుగుతున్నాను.
ప్రజలంతా ఇక్కడ అల్లల్లాడిపోతున్నారు. గుర్లలో అతిసార వ్యాధి వచ్చి పదకొండు మంది చనిపోయారు. ఎక్కడ చూసినా ఆడపిల్లలు ఆత్మహత్యలు లేదా అత్యాచారాలు లేదా వాళ్ళని నరికి చంపడం, తగలబెట్టి చంపడం చేస్తుంటే ఎవరైనా ఒక్కరైనా వచ్చి ఆ కుటుంబాలకి అండగా నిలబడటం కానీ వాళ్ళకి న్యాయం చేస్తాము అని ఒక భరోసా ఇచ్చిన వాళ్ళు ఉన్నారా అంటే ఎవరు కూడా లేరు. ఎప్పుడు వీకెండ్ అవుతుందా, ఎప్పుడు హైదరాబాద్కి వెళ్దామా, లైఫ్ ఎంజాయ్ చేద్దామా అనేది మనం కళ్ళారా చూస్తున్నాం. ఈ దేశంలోనే ఏ రాష్ట్రంలో లేదు ఇలాంటి ఒక సిచ్యువేషన్. ఫ్రైడే అయితే చాలు హైదరాబాద్కి వెళ్ళిపోవాలి. ముఖ్యమంత్రి గారితో సహా ఆయన విహారయాత్ర చేసుకుంటూ వీకెండ్ హైదరాబాద్ లో ఈరోజు రియాలిటీ షోలో కూడా పాల్గొన్నాడు. ఒక పక్క బద్వేల్లో ఆడపిల్లని ఏ విధంగా రేప్ చేసి తగలబెట్టి ఆ పాప ప్రాణాల కోసం మృత్యుతో పోరాడి ఈ రోజు వరకు ఈ రోజు చనిపోయింది. కానీ ముఖ్యమంత్రికి ఎటువంటి బాధ లేదు, డిప్యూటీ సీఎంకి ఎటువంటి బాధ లేదు, హెచ్ఎంకి, హోమ్ మినిస్టర్ కి ఎటువంటి బాధ లేదు. వాళ్ళకి లైఫ్ ఎంజాయ్ చేయాలి, పవర్ ఎంజాయ్ చేయాలి. ఇంతకన్నా సిగ్గుచేటు మరొకటి ఉందని నేను అడుగుతున్నా. ఒక ముఖ్యమంత్రిగా ఉండి రాష్ట్రంలో ఇంతమంది మీద అఘాయిత్యాలు జరుగుతుంటే వాటిని పట్టించుకోకుండా, ఆ కుటుంబాలకి పరామర్శ లేకుండా, వారికి ఎటువంటి సపోర్ట్ చేయకుండా రియాలిటీ షో అన్స్టాపబుల్ అనుకుంటూ చేసుకుంటుంటే ఇంతకన్నా దురదృష్టకరం ఏ రాష్ట్రానికైనా ఎలాంటి ముఖ్యమంత్రి ఉంటారని నేను అడుగుతున్నా. మొన్నటికి మొన్న అత్తా కోడల్ని హిందూపురంలో ఏ విధంగా రేప్ చేశారు, అసలు వినటానికే భయంకరంగా గ్యాంగ్ రేప్ చేస్తే హిందూపురంకి ఇంతవరకు వెళ్ళలేదు, ఆ కుటుంబానికి ఎటువంటి సపోర్ట్ చేయలేదు బాలకృష్ణ గారు. కానీ షూటింగ్ లో బిజీగా ఉన్నాడు. అన్స్టాపబుల్ అని రియాలిటీ షోలో నవ్వుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళగా మేము ఓట్లేసామని చెప్పి జనం కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. ఇంత బాధ్యత లేని వాళ్ళు, ఇంత అసమర్థులను మేము ఎన్నుకున్నది అని ప్రజలు ఈ రోజు బాధపడుతున్నారు. నిజంగా ఈరోజు మేము చెప్తున్నాం, మీరు ఇలాగే కనుక చేస్తూ ఆడపిల్లల్ని రక్షించే కార్యక్రమాన్ని పక్కన పెడితే మేము ఊరుకునే పరిస్థితి లేదు. ఖచ్చితంగా ఎవరైతే ఈరోజు అన్యాయం అయ్యాయో ఆ కుటుంబాల్ని పరామర్శించి ప్రభుత్వం వాళ్ళకి అండగా చేయాల్సినవన్నీ చేయాలి. ఆ నిందితుల్ని కఠినంగా శిక్షించాలి. అలాగే బద్వేలు అమ్మాయి ఎవరైతే చనిపోయిందో వాళ్ళ మదర్ కోరుకున్నట్టుగా ఆ పిల్లోడికి ఉరిశిక్ష వేయాలి. లేని పక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేం పెద్ద ఎత్తున మీకు వ్యతిరేకంగా మరి బయటకు వస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. కష్టాల్లో ప్రజలు, రియాలిటీ షోలో చంద్రబాబు నాయుడు, ఇలా ఉంది ఈ రాష్ట్ర పరిస్థితి.